శ్రీమాత్రే నమః. అమ్మ, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మీ ఒపీనియన్ అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జరిగినటువంటి పహల్గామ్ దాడిలోని అమాయక పౌరుల్ని పాకిస్తాన్ ఉగ్రదాడి చేసి మనల్ని ఇబ్బందికి గురి చేసింది. మన ఆడపడుచుల సింధూరాన్ని తుడిచివేసినందుకు గాను ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి కార్యక్రమాన్ని రూపొందించి ఉగ్రవాదం మీద ఉక్కుపాదం మోపారు మన మోడీ గారు. అటువంటప్పుడు పాకిస్తాన్ మనకి సపోర్ట్ చేయవలసింది పోయి ఉగ్రవాదానికి అండగా నిలిచి తిరిగి మనతో యుద్ధంకి కాలు దువ్వుతూ ఉంది. అయితే ఈ యుద్ధంలోని వాళ్ళ పౌరులు ఎంతమంది మరణిస్తున్నారో అలాగే మన దేశంలో కూడా అమాయక పౌరులు మన దేశ రక్షణార్థం కోసం యుద్ధం చేస్తున్నటువంటి సైనికులు వీరమరణం చెందుతున్నారు. కాబట్టి వాళ్ళకి మనం అండగా ఉండాలని, మన దేశ రక్షణార్థం, మన దేశంలో ఉన్నటువంటి పౌరుల రక్షణార్థం, మన దేశం కోసం అహర్నిశలు రాత్రి పగలు కూడా నిద్రాహారాలు మాని మంచు కొండల్లో ఆ చర్యల మధ్య మన కోసం పోరాడుతున్నటువంటి సైనికుల కోసం మనం డివోషనల్గా వాళ్ళకి శక్తిని అందించాలని చెప్పి ఒక సంకల్పం అనేది నా మదిలో మెదిలింది. ఆ సాక్షాత్తు ఆ లలితా పరమేశ్వరి, ఆ చండీ పరమేశ్వరి నా మదిలో దూరి నాకు ఒక దిశానిర్దేశం చేసిందని నేను భావిస్తూ అది ఏమిటో మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. అయితే అది మనకి మంత్రం కాదు, తంత్రం కాదు, కానీ ఒక శ్లోకం. ఒక శ్లోకాన్ని మనం పఠించడం ద్వారా మనము ఆధ్యాత్మిక శక్తిని, డివోషనల్గా శక్తిని వాళ్ళకి మనము ఇక్కడి నుంచి ఒక వైబ్రేషన్ని మన సైనిక స్థావరానికి మనం పంపించగలుగుతాము అని నా నమ్మకం. అయితే ఇది ఒక్క ఇంటి సమస్య కాదు కాబట్టి ఏ ఒక్కరో చేసేస్తే కాదు, మూకుమ్మడిగా సామూహికంగా అందరూ కూడా మనం పఠిస్తూ వాళ్ళకి మనం శక్తిని పంపించాలి. కాబట్టి మనం ఏంటంటే అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చెయ్యండి. ప్రతి హిందూ అనేవాడు కూడా, అమ్మవారి మీద నమ్మకం ఉండే వాళ్ళందరూ కూడా ఈ శ్లోకం పఠనం చేస్తూ రోజుకు 108 సార్లు పఠనం చేస్తూ అద్యపాదుకాలు విడిచిపెట్టి సైనిక రక్షణార్థం, దేశ రక్షణార్థం, యుద్ధ నివారణార్థం శాంతి భద్రత అభివృద్ధ్యర్థం అని మనం సంకల్పించి అమ్మవారికి ఈ శ్లోక పఠనం చెయ్యండి. చేసిన తర్వాత అర్ఘ్యపాదుకాలు తులసి మొక్కలు విడిచిపెట్టండి. అమ్మా, సైనిక రక్షణార్థం నేను ఈ కార్యక్రమాన్ని నేను మొదలుపెట్టాను, వారి కోసమే ఇది చేస్తున్నాను అని చెప్పి తులసి మొక్కలు విడిచిపెట్టండి. లేదు తులసి మొక్కలు విడిచిపెట్టలే, మాకు అవన్నీ రావు అనేవాళ్ళు అమ్మకు చెప్పండి. అమ్మ, నేను దేశ రక్షణార్థం కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను, ఈ 108 సార్లు ఈ శ్లోక పఠనం పారాయణ చేస్తున్నాను, ఈ శక్తిని అంతటినీ కూడా వాళ్ళకి దారిపోస్తున్నాను, వాళ్ళకి ఇవ్వమ్మ, ప్రసాదించమ్మ, దేశ రక్షణార్థం ఈ శక్తిని వాళ్ళకి ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. అయితే ఆ శ్లోకం ఏంటి అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఆ శ్లోకం ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను, దాని వివరణ కూడా మీకు ఇస్తాను. అన్ని కార్యక్రమాల్లో ఉన్నతమైనది చండీ పారాయణ, చండీదేవి ఉపాసన అని అందరూ చెప్తూ ఉంటారు. ఎటువంటి సమస్యనైనా కూడా పరిష్కరించగలిగేది అల్టిమేట్ అనేది చండీ ఉపాసన అని చెప్తారు. అటువంటిది చండీదేవి ఉపాసన అంటే మనం చేయలేము, కానీ శ్లోకం అమ్మ ఆయన పిలుద్దాం, అమ్మని వారికి రక్షణగా ఉండమని, మన దేశానికి రక్షణ వలయంగా నిలవమని ఆమెని కోరుకుందాం. అదే ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే ఇక శ్లోకానికి వెళ్తే, యాదేవి మధుకైటభ ప్రశమని యా మహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చండముండ దమని యా రక్త బీజాసిని యా శుంభ నిశుంభాది దైత్యశమని యా సిద్దలక్ష్మి పరాసా చండీ నవకోటి శక్తి సహిత మాం పాతు విశ్వేశ్వరి. చూడండి, ఈ శ్లోకంలోని ఎంతమంది దైత్యుల్ని అమ్మ త్రుంచిందో చెప్తూ ఉంది. దైత్యుల్లోనే అగ్రశ్రేణి వారు అంటే దైత్యుల్లోనే మహోన్నతులు అన్నమాట. అంటే మనం మంచివారిలో మహోన్నతులు ఎలాగ అంటామో దైత్యుల్లోనే పెద్దవారు. వాళ్ళు ఎటువంటి వారంట, వాళ్ళ పేర్లు చెప్తాను అండి. యాదేవి మధుకైటభ ప్రశమని, మధు కైటభులు ఇద్దరిని అమ్మ త్రుంచింది. అలాగే యాదేవి మధుకైటభ ప్రశమని యా మహిషోన్మూలిని, మహిషాసుర మర్దిని అన్న. యా ధూమ్రేక్షణ, ధూమ్రుడు అనే రాక్షసుడు ఉన్నాడు, అంటే పొగలా ఉంటాడు ఆ రాక్షసుడు, ఎటు నుంచి కమ్మేస్తాడో తెలియదు. అటువంటి వాటిని కూడా ఆమె సంహరించింది. చండముండ ధమని, చండుణ్ణి ముండిని కూడా ఆమె సంహరించింది. చండుణ్ణి ముండిని ఆమె సంహరించింది. యా చండముండ ధమని యా రక్త బీజాసిని, యా రక్త బీజాసిని అని అంటే రక్తబీజుని వధించింది. రక్తబీజుడు ఈ రాక్షసులందరిలోని కూడా అగ్రగణ్యుడు. అయితే ఈ రక్తబీజుడు ఎటువంటి వాడంటే అమ్మ వాడిని సంహరించడానికని ఎన్నిసార్లు వాడిని కండ కండాలుగా నరికింది. నరికితే వాడి శరీరం నుంచి వచ్చే రక్త బిందువులు ఒక్కొక్క రక్త బిందువుకు ఒక్కొక్క రక్తబీజుడు పుట్టడం ప్రారంభించాయి. అయితే ఆమె అత్యంత క్రోధాగ్ని కలిగినదే. ఆమె ఏం చేసిందంటే ఆమె నాలుకని పరిచేసింది తివాచీలా. ఈ బ్రహ్మాండ మండలాలంతా కూడా వాడు ఎక్కడున్నా సరే నాలుక పరిచేసి దాని మీద వాడిని నించోబెట్టి వాడిని నరికి లోపలికి తీసేసింది. అంటే అమ్మ ఎంత ఉగ్రంగా పోరాడింది చూడండి. అంటే ఇప్పుడు కూడా పాకిస్తాన్ వాళ్ళు రక్తబీజులే. అటువంటి రక్తబీజుల్ని వధించడానికి మన సైన్యం మహానిశలు ఆ బార్డర్లోని పోరాడుతుంది. మన తోటి వాళ్ళు, మన సైనికులు, మన ఇక్కడి నుంచి మన ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ పోరాడుతున్నారు. అమ్మ ఎక్కడో జరుగుతుంది యుద్ధం, మనకెందుకు వచ్చిన తలనొప్పి, హాయిగా తిని హాయిగా పడుకుందాం అని అనుకోకండి అమ్మ. యుద్ధం మన దాకా రాకుండా ఇవాళ మనం ఇలాగా చక్కగా ప్రశాంతంగా పడుకోగలుగుతున్నామంటే ఎందరో అమరవీరుల త్యాగం. అక్కడ మోదీ గారు మన కోసం, మన ఆడపడుచుల రక్షణార్థం అక్కడ యుద్ధాన్ని ప్రారంభించారు. కాబట్టి వాళ్ళకి అండగా మనం ఏం చేయగలము? మనం ఏమీ చేయలేము. మన చేతుల్లో ఏముంది చేయటానికి? వాళ్ళకి అండగా మనం ఏం చేయగలం? మనం ఏం చేయలేము. అలాగని చేతులు కట్టుకొని కూర్చోగలమా? కూర్చోలేము. పెద్ద పెద్ద మిస్సైల్స్, ర్యాఫిల్స్ ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ మనకి ఏం తెలియవు కూడా చాలా విషయాలు. అటువంటప్పుడు మనం ఏ రకంగా వాళ్ళకి చేయూతనివ్వాలి, ఏ రకంగా సాయం అందించాలి? రాముడు లంకను చేరుకోవడానికి వంతెన నిర్మిస్తే ఆ వానరులందరూ కూడా రాళ్ళు తెచ్చి వేస్తుంటే అక్కడ ఉడత వచ్చి అక్కడ ఇసుకలో పొర్లి ఆ రాళ్ళ మీద దులుపుతూ ఉంది. అది మన ఉడత సాయం చేద్దాం, అది కూర్చోలేదు కదా అని ఉడత అందరూ కూడా వెళ్ళి సాయం చేస్తున్నారని అంటే ఇప్పుడు యుద్ధ సమయంలోనే ప్రతి ఒక్కరు చేసినటువంటి సాయం కూడా అవసరమే. కానీ మనకు చేతనైనటువంటి సాయం ఏంటి? మనం ఇంట్లో కూర్చొని చేయగలిగే సాయం ఏంటి? భగవంతుని ప్రార్థించడమే. అమ్మ చండీని ప్రార్థించి ఆమె మన దేశానికి, మన పౌరులకి, మన సైనికులకు రక్షణ వలయంగా నిలిచి మన సైనికులకు ఆమె అత్యంత శక్తిని, మేధాశక్తిని ఇచ్చి యుద్ధ నివారణార్థం మన సైనికులకు ధైర్యాన్ని, శక్తిని ఇచ్చి అమ్మ నిరంతరము మనల్ని కాపాడాలి అని మన చుట్టూ కూడా ఒక రక్షణ వలయాన్ని, మన దేశ రక్షణార్థం మన దేశం చుట్టూ ఒక రక్షణ వలయాన్ని అమ్మ ఏర్పాటు చేసి, ఆ అమ్మే స్వయంగా వెళ్ళి మన సైన్యంలో దూరి అటువంటి రక్తబీజులను అందరినీ మట్టుపెట్టి మరి ఎవరూ కూడా మన దేశంలోకి చొరబడకుండా మనల్ని శాసించకుండా మనల్ని స్వతంత్రంగా బతకడానికి కావలసినటువంటివన్నీ అమ్మే సమకూర్చాలని, అమ్మ మనకి చేయూతనివ్వాలని, ఈ దేశ రక్షణార్థం మనకి ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా కలగకుండా అమ్మ చూసుకోవాలని ఇటువంటి ఒక విధానాన్ని నాకు ఇవాళ తెల్లవారుజామునే నా మదిలో మెదిలింది. మనం ఏం చేయగలం? ఇవన్నీ న్యూస్ చూస్తుంటే రక్తం ఉడికిపోతుంది, మరిగిపోతుంది, అలాగని మనం ఏం చేయలేము. కానీ వాళ్ళకి ఏ రకంగా మనం చేయూతనివ్వాలి అనేటటువంటి విషయానికి వస్తే ఆధ్యాత్మికంగా, డివోషనల్గా, స్పిరిచువల్గా మనం ఒక శక్తిని అనేది వాళ్ళకి అందించగలం. ఇది మన ఇంట్లో ఒక్కరి సమస్య కాదు, మన దేశానికి సమస్య. అంటే ఈ దేశంలో మన అందరం ఉన్నాం కాబట్టి అందరం కూడా మనం ఏమీ డబ్బులు వెచ్చించక్కర్లేదు. సమయాన్ని అంటే ఒక రోజుకు ఒక అరగంట, 10 నిమిషాలు మీకు ఎంత అవకాశం ఉంటే అంతవరకు, ఒక ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు అమ్మవారి శ్లోకాన్ని పఠనం చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. పఠనం చేసి సైనిక రక్షణార్థం, దేశ రక్షణార్థం అంటూ అమ్మకి చెప్పండి. తులసి మొక్కలో నీళ్ళు దారిపోయండి. లేదు మేము నీళ్ళు దారిపోయడం మాకు అవన్నీ తెలియదు చేతగా అనుకుంటే మనస్ఫూర్తిగా అమ్మకి చెప్పండి. అమ్మ సైనిక రక్షణార్థం, దేశ రక్షణార్థం ఈ శ్లోకాన్ని పఠిస్తున్నాము, వాళ్ళకి రక్షణగా ఉండు, దేశాన్ని రక్షించు తల్లి అని చెప్పి అమ్మని సర్వదా వేడుకుంటూ మనకి అండగా నిలబడినటువంటి మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.